ఇవాళ వీడియోలో కార బూందీని చాలా ఈజీగా చాలా టేస్టీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. అరకప్పు శనగపిండికి 2 స్పూన్ల బియ్యపిండి అనేది వేసుకుందామండి. ఇది దోశ బ్యాటర్ లాగా చక్కగా ఆ కన్సిస్టెన్సీలో ఉండేటట్టుగా మనం వాటర్తో కలుపుకోవాలి. మరీ పలచగానే ఉండకూడదు, అలానే మరీ చిక్కగానే ఉండకూడదండి. మనం బూందీ అనేది వేసుకుందాం. మెల్లగా వేయాలండి. మెల్లగా వేసి చక్కగా స్ప్రెడ్ చేయాలి. ఇలా ఈ మాత్రం మనకి వేగితే సరిపోతుందండి. అంతేనండి, మన బూందీ క్షణాల్లో రెడీ అయిపోయింది కదా, చాలా టేస్టీగా. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకు స్వాగతం. ఇవాళ వీడియోలో కార బూందీని చాలా ఈజీగా చాలా టేస్టీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలు శనగపిండి, బియ్యపిండి, కారం, సాల్ట్, వెల్లుల్లి, కరివేపాకు, ధనియాల పౌడర్. ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి శనగపిండి వేసుకుందామండి. అరకప్పు శనగపిండికి 2 స్పూన్ల బియ్యపిండి అనేది వేసుకుందామండి. బియ్యపిండి వేసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీగా ఉంటుంది కదా, అందుకని కొంచెం బియ్యపిండి వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి మంచిగా పొంగడానికి చిటికుడు వంట సోడా. ఇప్పుడు దీన్ని మనం వాటర్తో కలుపుకుందామండి. ఇది దోశ బ్యాటర్ లాగా చక్కగా ఆ కన్సిస్టెన్సీలో ఉండేటట్టుగా మనం వాటర్తో కలుపుకోవాలి. మీరు కలుపుకునేటప్పుడు స్పూన్తో కాకుండా ఇలాంటి మజ్జిగ చిలక్కొట్టేటువంటి ఈ గరిటెతో కలుపుకుంటే బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం అన్నది వాటర్ పోసుకుందాం. మరీ పలచగానే ఉండకూడదు, అలానే మరీ చిక్కగానే ఉండకూడదండి. మనం బూందీ గరిటెలోకి వేసి స్ప్రెడ్ చేస్తే చక్కగా బూందీ అనేది షేప్ అవుట్ అవ్వకుండా కరెక్ట్గా వచ్చేటట్టుగా ఆ పిండిని మనం అంతే కన్సిస్టెన్సీలో, అంటే దోశ బ్యాటర్ లాంటి కన్సిస్టెన్సీలో ఉండలు లేకుండా చక్కగా కలుపుకుందాం. ఇది ఒక 5 నిమిషాలు అనేది పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనం పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుని ఆయిల్ అనేది వేసుకుందాం. ఆయిల్ మొత్తం హీట్ అయిపోయింది. మన ఈ శనగపిండి బ్యాటర్ని చక్కగా ఇలా జాలీలు పెట్టుకుని మనం బూందీ అనేది వేసుకుందాం. మెల్లగా వేయాలండి. మెల్లగా వేసి చక్కగా స్ప్రెడ్ చేయాలి. ఇలా ఈ మాత్రం మనకి వేగితే సరిపోతుందండి. ఇక్కడ నేను బూందీ గరిటె లేక నేను క్యారెట్ తురుముకునే దాంతో బూందీ పిండి అన్నది వేసాను నేను. ఆ బూందీలోకి కొన్ని పల్లీలు అన్నది వేయించుకుందామండి. పల్లీలు, కాజు ఇలా వేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇది నేను ఫ్లేమ్ని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టాను. లేదు అంటే కనుక పల్లీలు అన్నది బాగా మాడిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇదిగోండి, పల్లీలు అన్నది ఈ మాత్రం చక్కగా వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఈ కార బూందీలోకి పల్లీలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి ఒక 15 వెల్లుల్లి రెబ్బలు, ఇది కూడా ఒకసారి అలాగ వేయించుకుని మన కారం బూందీలో వేసేసుకోవాలి. చిట్టుపట్లాడితే సరిపోతుందండి, ఎక్కువ వేగిపోయి కలర్ చేంజ్ అయిపోవాల్సిన అవసరం లేదు. ఈ మాత్రం వేగితే చాలు. కారం బూందీలో వేసేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు. నేను ఇదిగోండి ఇంకొక బౌల్ పెట్టుకున్నాను. బౌల్ పెట్టుకుని దీంట్లోకి మనం చేసుకున్నటువంటి బూందీ అనేది వేసేసుకుందాం. వేసుకుని దీంట్లోకి కొంచెం సాల్ట్, అలాగే కారం, కొంచెం జీరా పౌడర్, కొంచెం ధనియా పౌడర్. ఇది మీ టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. నేను ఇక్కడ అందుకని దీనికోసం అన్నది క్వాంటిటీ చెప్పడం లేదు. మనకి అన్నీ కూడా చిటికుడు చిటికుడు మాత్రమే పడుతుంది. సో దానివల్ల మనం టేస్ట్ చూసుకొని దాన్ని బట్టి మనం అడ్జస్ట్ చేసుకుంటే మసాలా అన్నది బాగుంటుంది. అంతేనండి, మన బూందీ క్షణాల్లో రెడీ అయిపోయింది కదా. చాలా టేస్టీగా. స్వీట్ షాప్కి వెళ్ళి స్వీట్ షాప్ నుంచి తీసుకొచ్చుకునే బూందీ కంటే మన పిల్లలకి మంచి ఆయిల్తో అప్పటికప్పుడు చక్కగా రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో శనగపిండి అలాగే కొంచెం బియ్యపిండి వేసుకుని అప్పటికప్పుడు మంచిగా మనం ఫ్రై చేసి పెడితే కనుక చాలా ఇష్టంగా ఎంజాయ్ చేస్తారు. సో మీకు నచ్చింది కదండి. మీకు నచ్చినట్లయితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మన misan vantillu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you.